Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు రీసెంట్ అప్డేట్ చూసుకున్నట్టయితే Hindustan Aeronautics Limited Avionics division Hyderabad ఏదైతే మన బాలనగర్లో ఉందో దాని నుంచి అయితే Department of Training and Development దాని నుంచి మనకు engagement of engineering graduates graduates in general stream and diploma apprentices under Apprentice Act కోసం అయితే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నిన్ననే రిలీజ్ అయింది. అండ్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు అండ్ మనకు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ట్రైనింగ్ వచ్చేసరికి హైదరాబాద్లోనే ఉంటుంది, హాల్ హైదరాబాద్లో for the year two thousand twenty four twenty five for period of one year ఉంటుంది. అండ్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు engineering graduate apprentice total sixty four ఉన్నాయి. అండ్ క్యాటర్ వైజ్ చూసుకుంటే మనకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి, థర్టీ ఉన్నాయి. Mechanical fifteen, electrical and electronics ten, civil two, computer science and engineering five, aeronautical engineering two ఉన్నాయి. క్వాలిఫికేషన్ ప్రిస్క్రైబ్డ్ వచ్చేసి ఏదైనా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్లో గ్రాడ్యుయేట్ అయి ఉండాలి ఈ ఇక్కడ మెన్షన్ చేసిన దాంట్లో. నెక్స్ట్ టెక్నీషియన్ డిప్లొమా అప్రెంటిసెస్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఉన్నాయి. ఇండివిజువల్ డిసిప్లిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో డిప్లొమా క్వాలిఫికేషన్ అయి ఉండాలి. ఇందులో కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వాళ్ళకి ఫిఫ్టీన్ ఉన్నాయి, హైయెస్ట్ అవే. అండ్ జనరల్ స్ట్రీమ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి వచ్చేసి టోటల్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. జనరల్ డిగ్రీ ఉండాలి, గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. అండ్ ట్వంటీ ఫైవ్లో మనకు బీకామ్ వాళ్ళకి ten, B S C electronics ten, B S C chemistry one, B S C computers four ఉన్నాయి. టోటల్గా మనం చూసుకున్నట్టయితే వన్ ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ అయితే వన్ ట్వంటీ ఫోర్ అప్రెంటిస్ పోస్టులకు అయితే హాల్ రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ చేసింది. అండ్ ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే for engineering graduate apprentice B E BTech ఉండాలి, ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఉండాలి. Gap between the date of joining and passing date of qualification should not be more than five years. ఏదైతే మీ పాస్డ్ అవుట్ ఇయర్ ఉంటుందో అండ్ దానికి ఇప్పుడు జాయినింగ్ అయ్యే డేట్కి more than five years duration అయితే ఉండద్దు. సేమ్ అప్లికబుల్ ఇక్కడ ఫర్ టెక్నీషియన్ అప్రెంటిస్కి, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి కూడా. Reservations as per Apprentice Act ఉంటుంది. స్టైఫండ్ కూడా same. And how to apply దగ్గర చూసుకున్నట్టయితే మనకు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో దీంట్లో అది డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ వాళ్ళకి వాకిన్ డేట్ వచ్చేసరికి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళకి ట్వంటీ థర్డ్ రోజు ఉంది. డిప్లొమా జనరల్ స్ట్రీమ్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళకి ట్వంటీ ఫోర్త్ రోజు ట్వంటీ ఫోర్త్ రోజు టూ డేస్ అయితే ఉన్నాయి. వెన్యూ వచ్చేసరికి మనకు auditorium behind Department of Training and Development, hall Avionics division, Balanagar, Hyderabad. మన హైదరాబాద్ బాలనగర్లో అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది.
Documents required at the time of walk-in వచ్చేసరికి వెరిఫికేషన్ కోసం అయితే Aadhaar card, tenth marks certificate, degree or diploma certificate mark sheets అన్నీ, original or provisional qualifying degree certificates, reservation certificates. Documents for submission వచ్చి ఒక ఫోటో ఒక photo set copy or xerox copy of all above certificate. ఇవన్నీ ఒరిజినల్ తీసుకెళ్ళాలి. అలాగే ఒక సెట్ జిరాక్స్ కూడా తీసుకెళ్ళాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ తీసుకెళ్ళాలి. Selection purely based on marks. ఏదైతే మన qualifying exam ఉంటుందో దాన్ని బేస్ చేసుకునే సెలక్షన్ అయితే ఉంది. ఇంటర్వ్యూ లేదు, రిటన్ టెస్ట్ లేదు. డీటెయిల్స్ అయితే కరెక్ట్గా ఫిలప్ చేయాలి, లేదా క్యాండిడేచర్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అండ్ వాకిన్కి అటెండ్ అయిన తర్వాత candidates who have pass the qualifying examination and possessing original provisional certificate are only eligible. ఎవరైతే results కోసం వెయిట్ చేస్తున్నారో లేదా ఎవరి దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ అలాంటివి లేవో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. మెరిట్ లిస్ట్ వచ్చేసి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది టూ వీక్స్ తర్వాత, అంటే జూన్లో, జూన్ సెకండ్ వీక్లో అయితే జూన్ ఫస్ట్ వీక్లో అలా రావడం జరుగుతుంది. అండ్ మెయిల్ కూడా సపరేట్ మెయిల్ కూడా వస్తుంది సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి. ఫర్ ఎనీ క్వైరీస్ ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఏదైతే ఉందో T R G dot H Y D at the rate all India dot co dot in, దీనికైతే మీరు క్వైరీస్ ఏమైనా ఉంటే దానికి మెయిల్ చేయొచ్చు. సో క్యాండిడేట్స్ ఎవరైనా జనరల్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ, డిప్లొమా హోల్డర్స్ కానీ ఎవరైనా ఉంటే బాలనగర్లో అయితే అప్రెంటిస్ రూపంలో వన్ ఇయర్ రిక్రూట్మెంట్ అయితే నడుస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.